పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి మరియు మంత్రి మండిపల్లి. అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటిలో జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయ ఆవరణలో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర రవాణా, యువజన, క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లితో కలిసి పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద అమరులైన పోలీసులకు ఘనంగా నివాళులర్పించారు. ప్రాణత్యాగం చేసిన పోలీసుల సేవలను కొనియాడారు. ప్రభుత్వం అమరవీరుల కుటుంబాలను అన్ని విధాలా ఆదుకుంటుందని ఆయన తెలిపారు. రౌతు పరంగా రావాల్సిన అలవెన్స్లలో సకాలంలో చెల్లింపులతో పాటు వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు కల్పించడం జరుగుతుందన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో పోలీసులు అందించిన సేవలు మరువలేనివన్నారు. అమరులైన పోలీస్ వీరులకు సమాజం ఎప్పుడూ రుణపడి ఉంటుందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో పోలీసులు అందిస్తున్న సేవలు అభినందనీయమని ఆయన తెలిపారు. అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయమని ఎస్పీ ధీరజ్ కునుబిల్లి పేర్కొన్నారు. అమరులైన కుటుంబాలను పోలీస్ శాఖ అన్ని విధాలా ఆదుకుంటుందని, విధి నిర్వహణలో వారు చూపిన చొరవ, త్యాగం మరువలేనిదని ఆయన కొనియాడారు. అనంతరం అమరవీరుల కుటుంబాల సభ్యులకు ఆర్థిక సహాయం అందించారు. జిల్లాలోని పోలీసుల అధికారులు అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు.
జిల్లా జాయింట్ కలెక్టర్ గారు శ్రీ ఆదర్శ రాజేంద్రన్ ఐఏఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం. అందించనున్నారు ఆర్ఎస్ఐ రవి గారు. మంత్రి గారు అమరుల పుస్తకాన్ని జిల్లా ఎస్పీ గారికి అందిస్తారు. జిల్లా ఎస్పీ గారు అదనపు ఎస్పీ గారు.
పోలీసుల త్యాగాల్ని గుర్తు చేసుకుంటూ
మీరు మా మధ్య పూర్తిగా జీవించకపోయినా మా మనసులో స్ఫూర్తి. పోలీసు జీవితం చాలా భిన్నమైనది. పాలనా వ్యవస్థ, ప్రజా జీవన వ్యవస్థల సంస్మరణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం, వీక్షిస్తున్నాం. పోలీసు అమరవీరుల సంస్థ.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అమరవీరుల యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ అన్నమయ్య జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో వాళ్ళ ఘనంగా శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఈరోజు మనం సుఖ సంతోషాలతో ఉన్నామంటే పోలీసుల యొక్క త్యాగాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా ఎందరో అమరులైన పోలీసులు మన సంతోషం కోసం వాళ్ళ ప్రాణాలు బలిదానం చేయడం జరిగింది. వాళ్ళ ఆత్మ శాంతించాలని ప్రార్థన చేయడం జరిగింది. అలాగే వారి కుటుంబాలకు, అలాగే వాళ్ళ బంధుమిత్రులందరికీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే పోలీస్ శాఖ తోడుంటుందని తెలియజేసుకుంటున్నాం. ఎందరో పోలీస్ అధికారులు వాళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడు వాళ్ళ ప్రాణాలను కూడా నక్సలైట్ల ద్వారా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు, అలాగే సంఘ విద్రోహుల ద్వారా వాళ్ళు ప్రాణాలు బలిగొనడం జరిగింది. అలాంటి వారి యొక్క సేవలను గుర్తిస్తూ రాబోయే కాలంలో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకైతేనే, వాళ్ళ బంధుమిత్రులకైతేనే రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సిన ఏదైతే ఇన్సెంటివ్స్ అయితేనే, అలాగే ఉద్యోగాలు అయితేనే వారికి ఒక భరోసా కల్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీస్ అంటే ఒక ఎమోషన్. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎన్నో త్యాగాలు చేసి ముందు రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు తెలంగాణ రాయలసీమ ప్రాంతంలో నక్సలేట్ల ద్వారా ప్రాణాలు.